కొంతమంది చాలా కష్టపడతారు, ఫలితం మాత్రం ఎలా ఉందో తెలుసుకుందాం. ఫస్ట్ వన్, ప్రేమే కావచ్చు, స్నేహమే కావచ్చు, ఒకతానే ఉద్యోగమే కావచ్చు. మనం ఏంది తెలుసుకుందాం? ఫస్ట్ ప్రేమ గురించి తెలుసుకుందాం, ఎందుకంటే ప్రేమ గల వ్యక్తులం కదా. అయితే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. అబ్బాయి అమ్మాయినే ప్రేమిస్తాడు కదా. వినండి, ఒక అబ్బాయి అమ్మాయి అంటే చాలా ఇష్టపడతాడు, కానీ ఆ అమ్మాయి ఎప్పుడు రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా ట్రై చేస్తుంటాడు, ఇంకా రిజెక్ట్ చేస్తుంది. ఒకసారి కోపం వచ్చి ఆ అబ్బాయి సైలెన్స్ అయిపోతాడు. అప్పుడు చూడు స్టార్ట్ అవుతుంది ఈ అమ్మాయికి ప్రేమ. అప్పుడు అబ్బాయిని ప్రేమిస్తూ ఉంటుంది అమ్మాయి. ఈ అబ్బాయి నో అంటాడు. అందుకే అంటారు కదా, కావాలన్నప్పుడు దొరకదు, వద్దన్నప్పుడే దొరుకుతుంది. సరే, ఓకే. నెక్స్ట్ స్నేహం గురించి మాట్లాడదాం. స్నేహితులు ఎందరు ఉన్నా కానీ క్లోజ్ ఫ్రెండ్ మాత్రం ఒక్కడే ఉంటాడు. ఆ క్లోజ్ ఫ్రెండ్ అతనితో కొంచెం విభేదం వస్తుంది. అయినా ఒక స్నేహితుడు వాడు మాట్లాడకున్నా వీడు మాట్లాడుతూ ఉంటాడు, వాడు రిజెక్ట్ చేస్తూ ఉంటాడు. సేమ్ ఒక ప్రేమ లెక్కనే ఒక రోజు సైలెన్స్ ఉంటాడు వాడు, అప్పుడు వీని బతలాడుతూ ఉంటాడు. ఇలా ఉంటుంది. ఇక లాస్ట్ ఉద్యోగం గురించి మాట్లాడదాం. మనం ఒక సార్ దగ్గర ఉద్యోగం చేశామనుకో, మనం ఉరికురికి పని చేస్తాము, ఆయన అడుగు ముందుకే అన్నీ తెచ్చి పెడతాము. అయినా కానీ మనల్ని ఆయన ఇష్టపడడు. ఆయన ఏమనుకుంటాడంటే, చేసింది నువ్వు ఉద్యోగమే కదా అనుకుంటాడు. కానీ నువ్వు మనస్ఫూర్తిగా చేస్తావు, కానీ నిన్ను రిజెక్ట్ చేస్తూ ఉంటాడు. చూడండి, ఇలా ఉంటారు ముగ్గురు మూడు తీర్లు. చూడండి, ఇలా ఉంటారు ముగ్గురు మూడు తీర్లు.